సో పెద్ద మనిషి అయినావా నువ్వు?
పెద్దగానైనా
పెద్దగా నువ్వు కొట్టుకోవా మళ్ళీ? పెద్దగా నువ్వు కొట్టుకోవా మళ్ళీ?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
కొట్టుకో, అది బ్యాట్ అలవద్దు ఉండో, అది బ్యాట్ అలవద్దు ఉండో ఉండొద్దు.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
అందరు అలవాటు ఆ, లే ఆ,
బ్యాటు అలవాటు. నీకు లేవదా? నీకు లేవదా?
లేస్తుంది కానీ కొట్టుకునుడు చట్టపరిధ నేరం.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
కొట్టుకునుడు చట్టపరిధ నేరం.
ఏంటి మమ్మీ ఎవడీడు?
సో బ్రో ఆ, నీకు టేబుల్స్ వచ్చా?
ఆ, ఆ, టేబుల్స్ వస్తాయి.
వస్తాయా? ఓ నాలుగు ఎక్కం చెప్పు బ్రో.
నాలుగు ఎక్కం నాలుగు నాలుగు రెంట్ల రెండు ఆ, రెండు.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
ఉమ్,
నాలుగు ఎక్కం నాలుగు నాలుగు రెంట్లు ఎనిమిది నాలుగు ముల పన్నెండు నాలుగు ఐదులు పదిహేను నాలుగు ఆరు పద్దెనిమిది పద్దెనిమిది
ఉమ్, ఉమ్, ఉమ్. ప-
ఏదో రోజు మీరు కలెక్టర్ అవుతారు బాబు కలెక్టర్ అవుతారు.
పద్దెనిమిది.
నాలుగు ఏళ్ళు ముప్పై ఏడు నాలుగు ఏమో ముప్పై ఆరు నాలుగు పదులు ఇరవై.
ఉమ్, ఉమ్, ఆ. నాలుగు పళ్ళు.
నలభై.
నాలుగు పళ్ళు నలభై ఓకే ఈ ఎక్కము చూసుకోరు వాళ్ళు చూస్తుంటారు.
నలభై. ఆ, ఆ.
ఇంకోటి ఆ ఆరోగ్యం చెప్పు బ్రో
ఆరు ఎక్కం ఆరు ఆరు రెంట్ల పన్నెండు ఆరు అమ్ముల పదిహేను ఆరు నాలుగు ఇరవై ఆరు ఐదులు డె డెబ్బై ఐదు డె డెబ్బై ఐదు.
ఉమ్, ఉమ్,
మూర్తి గారు ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకో.
ఉమ్.
ఆరు తొమ్మిది ఆ- ఆరు ఏళ్ళ ముప్పై ఏడు ఆ, ఆరెంబుల్ యాభై తొమ్మిది.
ఆరు తొమ్మిది ఆరేళ్ళు ముప్పై ఏడు ఉమ్. ఆరెంబులు యాభై తొమ్మిది.
ఆరు పల అరవై.
ఆరు పళ్ళ అరవై.
అరవై ఆ,
నీకు ఏబిసిడీలు వచ్చా?
వస్తాయి.
చెప్పు ఏబిసిడీలు చెప్పు.
A B C A B C D A B C D E F G H I J K L M N P Q R S T V U W X Y Z.
ఉమ్. ఏంది?
Q R S two.
మధ్యలో ఎందుకు మింగేసినావు నువ్వు ఏబిసిడీలు? మధ్యలో ఎందుకు మింగేసినావు నువ్వు ఏబిసిడీలు?
అవి రాస్తాయి కానీ మా
మింగేసినావు ఒ- ఒక్కొక్కటి చెప్పు నాకు.
A B C D E F G H K L M N O P Q R S T W
um, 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 um. W X Z Y ఎక్కడ పోయింది? ఎక్స్ జెడ్ వై ఎక్కడ పోయింది?
X Y Z అవి వస్తాయి.
అవి మింగేసినావు.
ఆ,
అయితే నీకు ఒక స్పెల్లింగ్ అడుగుతా చెప్పు బ్రో.
ఆ, ఆ,
ఉచ్చలు పట్టేటోడు స్పెల్లింగ్ చెప్పు
ఆ. ఉ అన్నప్పుడు యు ఉచ్చ U C H A
ఉమ్, ఉమ్, um, um,
L U
um,
L U P A P A T H U పన్ పట్లు ఉచ్చలు అట్లు
ఆ, ఎల్లు ఏడికెళ్ళాలి ఏడికెళ్ళాలి ఆ, ఆ, ఏం పట్లు నీకు బాగా నత్తున్నట్టుంది బ్రో హాస్పిటల్ చూపించుకున్నారు లేదా ఎందుకు టెన్షన్ ఎందుకు పడుతున్నావు కూల్గా టెన్షన్ ఏం పడకు ఉమ్, అయితే ఒక బ్రో ఇప్పుడు అడిగిండు నువ్వు మియా మియా ఖలీఫా వీడియోలు చూస్తావా నువ్వు?
నత్తి జర జర వస్తాయి అట్లా కూల్గానే ఉన్నా ఆ, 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 జర జర చూస్తా కొన్ని కొన్ని ఒక్కో ఒక్కొక్కటి రెండు మూడు
జర జర అంటే రోజుకి ఎన్నిసార్లు చూస్తావు
ఏ ఇప్పుడు వర్క్ ఉంటాయి ఆ హోటల్ పని ఇక ఒక్కొక్కసారి చూస్తా అమాస పున్నంకు
ఎవడన్నా పబ్లిక్లో ఓపెన్ చేసి మియా ఖలీఫా వీడియోలు చూస్తారా మళ్ళీ పబ్లిక్లో వస్తావు నై ఆ నైటే ఎన్నిసార్లు చూస్తావు వీడియోలు ఏవి చూస్తావు
చూడడు కాబట్టి నేను హోటల్ పని ఉంటాయి అంటున్నా సాయంత్రము నైటు నైట్ చూస్తా చూస్తా లేకపోతే చూడ ఆ,
చూడవా లేస్తుందా నీకు లేస్తుందా నీకు
ఆ.
లేస్తుందా
లేస్తే లేస్తే
ఉమ్, ఏంది కొట్టుకుంటావా కొట్టుకుంటావా ఎందుకు ఎందుకు పె పెద్ద మనిషి కాలే
కొట్టుకోను కొట్టుకోను వేరే వాళ్ళని కొడతా పెద్ద మనిషి అయినా కానీ కొట్టుకోను అట్లాంటి బ్యాట్ అలవాట్లు ఉండొద్దు బ్యాట్ బ్యాట్ అలవాటు ఉండొద్దు ఆ, పెద్దగానైనా
ఎందుకు కొట్టుకో అంటే బ్యాటు బ్యాట్ అలవాట్లు ఉండొద్దు సో పెద్ద మనిషి అయినావా నువ్వు పెద్దగా అయినావు కొట్టుకోవా మళ్ళీ
కొట్టుకో అది బ్యాట్ అలవాటు ఉండ ఉండొద్దు అందరు అలవాటు ఆ, లేస్తుంది కానీ కొట్టుకునుడు చట్టపరిధ నేరం నేరం చట్టపరిధ నేరం
బ్యాటు అలవాటు నీకు లేవదా చట్టపరిత ఏంది దానికి పోయి చట్టపరంగా నేరం పెట్టిర్రా ఆ, ఎప్పుడు పెట్టిర్రా అది
ఆ, ఆ. పెట్టినారు కొన్ని రోజుల ముందుగాల
ఉమ్. ఎప్పుడు డేట్ ఎప్పుడు ఎప్పుడు గూగుల్లో కొట్టి చూడమా
కోటి చూడండి ఆ,
అయితే నువ్వు తేడా కదా నువ్వు తేడా కదా
ఆ, ఆ.
తేడా కదా నువ్వు మళ్ళీ వీడియోలు చూసి లేవదు కదా నీకు
తేడా కాదు మంచిగానే హీరో లేస్తుంది కానీ కొట్టుకోను నేను గలీజ్ మంచిగా ఉండదు లేస్తుంది కానీ నేను కొట్టుకోను
ఏ- ఎందుకు కొట్టుకోవు అంటే నీకు లేవదు ఉమ్. అవును ఇన్స్టాలో మంచి హాట్ హాట్ వీడియోలు చేస్తే అమ్మాయిలకు మెసేజ్ చేసి ఎరేజ్ చేస్తున్నావు అంట కదా నువ్వు నువ్వు గట్టి చెప్పు గట్టి చెప్పు
ఆ. ఓలు నేను అరా అమ్మాయిల వీడియోలే చూడా అమ్మాయిల వీడియోలే చూడా నేను
ఎందుకు చూడవు నువ్వు లేవదు కదా
లేస్తుంది కానీ అలా చూడొద్దు లేస్తుంది కానీ అలా చూడొద్దు తప్పు
ఏం తప్పు
అమ్మాయిలు అంటే దేవత ఆ, దేవత అమ్మాయిలు అంటే
ఉమ్, దేవత దేవత నువ్వు సో చెప్పేవాడిని శుద్ధపూస మాటలు చేసేవాడిని
అమ్మాయిలు అంటే అమ్మాయిని మంచి అమ్మాయిలను మంచిగా చూసుకోవాలి అమ్మాయి అంటే అమ్మ లాంటిది
ఉమ్, అమ్మాయి అంటే అమ్మ లాంటిది గ్రేట్ బ్రో మనలోనివి మంచి మంచి టాలెంట్లు ఉన్నాయి బయట చేస్తాం అయితే కొన్ని రోజుల నుంచి ఒక చిన్న పుకారు నడుస్తుంది బ్రో ఇన్స్టాలో ఉమ్, నిన్ను కొడదామని చూస్తారు యువ శేఖర్ ఫ్యా కొడంగల్ ఉన్నాడు కదా వాని ఫ్యాన్స్ నిన్ను కొడదామని చూస్తారు ఎక్కడ దొరికితే అక్కడ కొడదామని చూస్తారు చెప్పు
ఆ, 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 ఆ. అలా దొరకగా నేను
దొరక దొరుకుతావా?
దొరక ఆడ హైదరాబాద్లో నీ పల్లెటూరు.
యుశేఖర్ వాళ్ళ ఫ్యాన్ మియా ఖలీఫా ఫ్యాన్స్ ఉన్నారు తెలుసా యుశేఖర్కి?
వాళ్ళకి దొరక వాళ్ళు నన్ను కొట్టరు. తెలుసు కదా చింటు మోడల్ కొత్త పేరు.
ఎట్లా దొరక ఒకవేళ దొరికితే నేను పొట్టు పొట్టు కొడతా అంట వానికి ఏం సమాధానం ఇస్తావు ఇయ్యి.
మీరు నన్ను కొట్టుడు మీ తాతలతోనే కాదురా.
యుశేఖర్ గారికి గట్టిగా చెప్పు సమాధానం.
యుశేఖర్గా నువ్వు నన్ను కొట్టుడు నీ ఫ్యాన్స్ నన్ను కొట్టరు. అది గుర్తుపెట్టుకో.
ఉమ్.
తెలుసు కదరా ఎంబడవాడు కొడతా. అది.
వెంబడబడి కొడతావా వాడిని రిటర్న్?
ఆ, ఆ,
సరే నీకు హైదరాబాద్ వచ్చే అవకాశం ఏమైనా ఉందా?
ఆ, ఆ, ఉంది.
ఉమ్?
పక్కా.
హైదరాబాద్ వస్తావా? ఎప్పుడు వస్తావు ఎప్పుడు?
ఆ, ఎప్పుడంటే ఇక వస్తా సమ్మర్ తర్వాత.
ఇదేంది ఇది సమ్మర్ కదా వింటరా?
ఈ సమ్మర్ కాదు కదా సెలవులు రాలేవు.
సెలవులు ఇచ్చేసిర్రు కదా బ్రో.
మాకు ఇయ్యలేరు కాలేజీలు ఇంకుంటాయి సెలవులు.
ఉమ్.
ఆ, ఇయ్యలేరు.
కా- కాలేజీలు మీకు ఇవ్వలే. సరే నువ్వు ఎంతవరకు చదువుకున్నావు? డిగ్రీ వరకు చదువుకున్నావు కదా?
ఆ, పన్నెండు.
పన్నెండు వరకు చదువుకున్నావు కదా?
సెకండ్ ఇయర్.
ఆ, మీ స్కూల్లో ఏం నేర్పిస్తారు నీకు?
చదువు.
చదువు నేర్పిస్తారు.
ఆ, వస్తుంది.
నీకు చదువు వచ్చా? ఆ, సరే నీకు చదువు వస్తాను కదా నాకు ఒక మంచి పో పోయం చెప్పేదన్నా.
A P P L E apple. A P P L E apple.
Sir వీడిని ఏం చేద్దాం సార్?
చెప్పు తీసి కొట్టండి సార్.
ఏంది?
A P P L E apple.
APP
L E apple.
ఏపీపీఎల్ఈ యాపిలా?
A P P L E
ఆ పోయం అది?
ఇంగ్లీష్ పోయాం. ఇంగ్లీష్ పోయాం.
వెళ్ళరా వెళ్ళి ఇంట్లో ఏదైనా పని చూసుకోపో.
ఇంగ్లీష్ ఇంగ్లీష్ పోయం. సరే ఇంగ్లీష్ పోయం అంటున్నావు కదా మీ స్కూల్లో నీకు అమ్మాయిలు ఎవరైనా లైన్ వేస్తారా?
లైన్ వేస్తారు కానీ నేను వాళ్ళని ఆ, ఆ,
నువ్వు మోడల్ మోడల్ కదా మోడల్ మోడల్ సగం బట్టలు చింపుకొని సగము షెడ్ వేసుకొని సూపర్ మ్యాన్ తిరిగేసి లోపల డ్రాయర్ వేసుకోకుండా తిరుగుతావు మోడల్ మోడల్ వేసుకుంటావా?
ఆ, డైరీ వేసుకుంటా. ఆ, ఆ.
సరే వేసుకుంటావు. నీకు అమ్మాయిలు ఎవరైనా ట్రై చేస్తారా కాలేజీలో?
ట్రై చేస్తారు కాలేజీలోనా ట్రై చేస్తుండొచ్చు కానీ నేను లవ్ లవ్ చేయ నేను.
ఉమ్. కానీ పడరు నీకు. లవ్ చేయ లేవదు కదా
లేస్తుంది కానీ లవ్ చేయ.
లేచా కానీ లవ్ చేయవు.
ఆ,
సరే నువ్వు ఒక అమ్మాయికి ప్రపోజ్ చేసినావు అంట కదా ప్రపోజ్ చేస్తే ఆ అమ్మాయి నిన్ను కొట్టిందంట కదా?
ఆ. కొట్టలేదు. కొట్టలేదు అమ్మ కొట్టలేదు.
కొట్టిందంట.
అద్దా నువ్వు నాకు అద్దాని అన్నది.
నిజం చెప్పు నిజం చెప్పు నిజం చెప్పు.
రియల్గా కొట్టలేదు. రియల్గా కొట్టలేదు.
కొట్టింది. నీ వీడియోలు చూసి కొట్టింది నిన్ను చూసి కాదు.
నా వీడియోలు చూస్తే చూడ నాకు తెలియదు కానీ నన్ను కొట్టలేదు ఆమె.
కొట్టిందట కదా నిజం.
కొట్టలేదు కొట్టలేదు.
అయితే నువ్వు సిన్సియర్గా లవ్ చేసినావు.
ఆ, ఆ, ఆ,
ఉం? ఒక అమ్మాయి మోసపోయినావు. అదో అది అది లవ్ లవ్ స్టోరీయే కాదు లౌడలో లవ్ స్టోరీ.
ఆ.
నిన్ను ఎవరైనా అమ్మాయి నేను ప్రపోజ్ చేసిందా నీకు?
ప్రపోజ్ చేసింది స్కూల్లో అనుకుంటా స్కూల్ లైఫ్లో.
ఏ స్కూల్లో? ఎట్లా స్టార్ట్ అయింది అది?
ఎట్లా లాస్ట్ అయిందేమో ఏ సెలవులు వచ్చినాయి అప్పుడు లవ్ చే ప్రపోజ్ చేసింది.
ఉమ్,
ప్ర ప్రపోజ్ ప్రపోజ్.
ఉమ్. మెల్లగా ఎందుకు నోళ్ళు నువ్వు నోట్ల నోళ్ళు ఆడుకుంటున్నావు?
ఆ, ఆ.
ఉమ్. అయితే అమ్మాయి ప్రపోజ్ చేసినప్పుడు ఎందుకు మీరు కలుసుకోలేరు?
నేను నాకు లవ్ అంటే నచ్చదు.
ఎందుకు నచ్చదు? అంటే లేవదా?
లేస్తుంది కానీ లవ్ అంటే నచ్చదు నాకు. లవ్ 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 చేయడం అమ్మాయిలని.
నచ్చదా? లవ్ చేయ అసలు లవ్ చేయ మొత్తం సింగిల్గానే ఉండిపోతావా?
సింగిల్ కాదు పెళ్ళి బి చేసుకుంటా.
పెళ్ళి చేసుకుంటా?
ఆ.
నాకెందుకో తేడా కొడుతుంది బ్రో నువ్వు ఉప్పల్ బాలుగాని తీరు తయారవుతున్నావు.
తేడా కాదు. మంచిగానే కొడుతున్నా నేను.